ఈ నెల 20, 22 తారీఖుల మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడినంది. అల్పపీడనం పడేటట్లుగా వాతావరణం అనేది చాలా చాలా అనుకూలంగా ఉంది. దీని ప్రభావంతో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో వర్షాలు అనేవి పడతాయి ఖచ్చితంగా. పూరి దగ్గర వాయుగుండం తీరం దాటింది. అది తీవ్ర అల్పపీడనంగా కొనసాగుతుంది. ఇంకా ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతాల నుంచి మధ్యప్రదేశ్లోకి ప్రవేశించింది. దీనివల్ల కూడా ఈ Telugu రాష్ట్రాలపైన వర్ష ప్రభావం అనేది ఉంటుంది. 16 జిల్లాల మీద కూడా చాలా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. దీనివల్ల ఏంటంటే ఖచ్చితంగా 12వ తారీఖు వరకు దీని ప్రభావం అనేది మన రాష్ట్రాలపై, Telugu రాష్ట్రాలపై ఖచ్చితంగా ఉంటుంది. చూడండి, తీవ్ర అల్పపీడనం ప్రభావం అనేది 21 జిల్లాలపైన Telugu రాష్ట్రాలపై పడుతూనే ఉంది. ఇప్పుడు కూడా వర్షాలు అనేవి కొనసాగుతున్నాయి. దీని ప్రభావంతో 23 రాష్ట్రాలపై దీని ప్రభావం అనేది ఉంటుందని చెప్పి హెచ్ఎండి అనేది తెలియపరిచింది. వాయుగుండం అనేది తీరం దాటేసి, ఛత్తీస్గఢ్ దాటేసి మధ్యప్రదేశ్లో ప్రవేశించినప్పటికీ కూడా దీని ప్రభావం అనేది 16 జిల్లాలపైన ఉంటుందని చెప్పి చాలా స్పష్టంగా కనిపిస్తుందన్నమాట. దీని ప్రభావంతో ఏంటి, వర్షాలు అనేవి చాలా బాగా ఈ వర్షాలకే అతలాకుతలమైపోయిన Telugu రాష్ట్రాల ప్రజలు మళ్ళీ తుఫాను, మళ్ళీ సూచన అనేది ఈ నెల 20 నుంచి 22 కల్లా మరో అల్పపీడనం అనేటప్పటికీ చాలా భయపడిపోతున్నారు. దీని ప్రభావం అనేది మరి ఎలా ఉంటుందో రాబోయే రోజుల్లో చూడాలి. ఇది అనేది ఖచ్చితంగా అల్పపీడనం పడితే అది వాయుగుండంగా మారి మరి తుఫానుగా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అల్పపీడనం పడుతుందని చెప్పి టెక్నాలజీ చూపించినప్పటికి కూడా అది ఖచ్చితంగా తుఫాన్ అయిద్దో వాయుగుండం అయిద్దో తెలియదు.